యూట్యూబ్ మిత్రులకు నమస్కారం అన్న, నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి JohnDeere 5075 75 HP DesMesh box harvester, అది కూడా 4 వీల్ డ్రైవ్ వేరియంట్, మంచి ధరలో అమ్మకానికి అయితే తెచ్చానన్న. హార్వెస్టర్ రిలేటెడ్ పూర్తి వివరాలు, పూర్తి ఫోటోలు వీడియోలు అయితే ఉన్నాయి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ముఖ్యంగా ఇది వచ్చేసరికి 4 వీల్ డ్రైవ్తో వచ్చే డస్మెష్ బాక్స్ బండి అన్న. మార్కెట్లో మీకు తెలిసిందే, డస్మెష్ బాక్స్కి మంచి డిమాండ్ అవుతుంది. అదే కాకుండా పెద్ద హెచ్పి బండి మంచి పికప్ బండి మీకైతే వాల్యూ అయితే ఉంటుందన్న. అండ్ హార్వెస్టర్ రిలేటెడ్ పూర్తి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వీడియోలో ఉంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్నా, హార్వెస్టర్ ఒక బాక్స్ ఉన్నా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఒక పిక్స్ తీసి నంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలో కనుక వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere 5075 ఈ వేరియంట్ హార్వెస్టర్ అన్న. జాండీర్లో 5075 వేరియంట్ హార్వెస్టర్ అని చెప్పుకోవచ్చు. హార్వెస్టర్ వచ్చేసరికి నీట్ అండ్ గుడ్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. ఇది వచ్చేసరికి మనకు 4 వీల్ డ్రైవ్తో వచ్చే డస్మెష్ బాక్స్ హార్వెస్టర్ అన్న. అండ్ మార్కెట్లో మీకు తెలిసిందే, డస్మెష్ బాక్స్కి మంచి డిమాండ్ అవుతుంది. చాలా మంది రైతన్నలు రీసెంట్ టైంలో 4 వీల్ డ్రైవ్ బండ్లు అయితే అడుగుతున్నారన్న. డబుల్ హౌసింగ్ వెహికల్ అని చెప్పుకోవచ్చు. ఇది 4 వీల్ డ్రైవ్తో వచ్చే ఒక మంచి హెచ్పి గల హార్వెస్టర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ముఖ్యంగా హార్వెస్టర్కి అయితే ప్రస్తుతం ఎటువంటి రిపేర్లు ఇవ్వని చెప్తుంటున్నా. అండ్ బండి ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ బండి 2014 మోడల్ హార్వెస్టర్ అన్న, 2014 model harvester. And tyres condition విషయానికి వచ్చినట్లయితే న్యూ టైర్స్ అయితే ఉన్నాయన్న. బీకేటీ బ్రాండ్ టైర్లు అయితే బండికి అయితే ఉన్నాయన్న. మంచి టైర్లతోని మంచి కండిషన్లో బండి అయితే అందుబాటులో అవుతుంది. హార్వెస్టర్ ఒక పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లన్నీ క్లియర్ ఉండి పోస్టులు ఉన్నట్లు ఓనర్ చెప్తుండు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ గినంగా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతన్న నుంచి వచ్చినాయి. మీ ముందుకు రోజుకు 2 నుంచి 3 తేవడం జరుగుతున్నా. సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి అన్న. ఇక ఈ హార్వెస్ట్కు ధర వచ్చేసరికి ఓనరు 12 లక్షలు అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనర్ 12 ల్యాక్స్ చెప్తున్నానా, ప్రైస్ నెగోషియబుల్. మీరు హార్వెస్టర్ దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకుని మాట్లాడుకుంటే ఈ 12 లక్షల రూపాయల్లో కూడా మంచి తగ్గింపు అనేది చేయడం జరుగుతుందన్న. ఫిక్స్డ్ ప్రైస్ ఏమి కాదన్నా, మంచి నెగోషియబుల్ అవుతుంది ఖచ్చితంగా 12 లక్షల రూపాయలు కూడా. హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు వికారాబాద్ జిల్లా నుంచి అమ్మకానికి వచ్చింది, తెలంగాణ స్టేట్. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి తాండూరు ఏరియా, వికారాబాద్ జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. తాండూరులో బండి అయితే అందుబాటులో అవుతుంది. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్కి ఇంజను, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు ఫుల్గా వెరిఫై చేసుకుని మాట్లాడుకుని హార్వెస్టర్ అయితే తీసుకున్నా. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్సులు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి పిన్ టు పిన్ చెక్ చేసుకొని మాట్లాడుకుని తీసేసుకోండి అన్న. ఇక ఈ హార్వెస్టర్ యొక్క ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుందన్న. నేరు ఓనర్తోని మాట్లాడుకుని ట్రాక్టర్ అయితే హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదన్న. ఓనర్ నంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్ ఉంటుంది. ఒకవేళ హార్వెస్ట్ అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. సో ఇదే వాటి వీడియో. ఇంకో వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్ పెట్టుకోండి. ఇది JohnDeere 5075 ఈ మోడల్ హార్వెస్టర్ మంచి కండిషన్లో అందుబాటులో ఉంది.